అన్న వాళ్ళు గడ్డి కూడా చెప్పారు కదా, 2000 కట్టలు కట్టించారని. ఆ గడ్డి మొత్తం ఇదే. ఆ రోజు వన్ సైడే చూపించాం ఫుల్ వీడియోలో. ఇది చూసినట్టయితే ఇవన్నీ అవే రౌండ్గా కట్టించి ఇది ఇట్లా డబ్బాకారం కూడా కట్టించేశారు. ఇది రౌండ్గా ఉన్నాయి కొన్ని కట్టలు కట్టిపించే విధానము రౌండ్గా ఉన్నాయి. ఇదేమో ఇలా ఉన్నాయి డబ్బాకారం. ఇవన్నీ 2000 కట్టలు అని చెప్పారు మొత్తం. దానికి అలా కవర్లు మొత్తం కవర్లు ఆ రోజు ఫుల్ వీడియోలు చెప్పాం కదా, కవర్లు వేసారు అన్ని. మంచి క్వాలిటీ ఉన్న కవర్ తీసుకొచ్చి వేశారు. దీంట్లో ఉండి ప్రజెంట్ ఇప్పుడు తీస్తున్నారంట. ఈ గడ్డివాము నుండి తీసి వీటికి దగ్గర ఉండే కాబట్టి ఇక్కడ వేస్తారు. ఈ మేసినవి మళ్ళీ వీటి పీడకలు మళ్ళీ దాని ముందే అక్కడ చూసినట్టు అక్కడ ముందే వేస్తున్నారు.